చేసినటువంటి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లా ప్రజా పోరాటాలకి పురిటిగడ్డ, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించిన గడ్డ, కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు పోరాడిన గడ్డ. ఈరోజు ఈ వేదిక తెలంగాణ పోరాట సాయుధ యోధురాలు కామ్రేడ్ మల్లు స్వరాజ్యం మైదానంలో జరుపుకుంటున్నటువంటి ఈ మహాసభ రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలకి స్ఫూర్తిగా నిలుస్తుంది అనేటువంటి విశ్వాసంతో మేము ఉన్నాం. ఈ మహాసభ ఈ 3 రోజుల పాటు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, 500 మంది ప్రతినిధులు అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల్ని చర్చించి 37 తీర్మానాలని మహాసభ ఆమోదించింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంది, అభివృద్ధి గురించి. ఎలా అభివృద్ధి అవుతాం? అభివృద్ధి అంటే సింగపూర్ నుంచో, దావోస్ నుంచో, దుబాయ్ నుంచో పెద్ద పెద్ద షావుకారులు సూట్ కేసులు పట్టుకొని ఇక్కడికి వచ్చి పెద్దల్లాగా వాలి మన భూములు కాజేయటం, మన నీళ్లు, మన గాలి, మన సూర్యరశ్మి, మన సకల చరాచర సంపదని, సహజ సంపదని, అటవీ సంపదని అన్నింటినీ కాజేయడానికి వచ్చేటువంటి కార్పొరేట్లకి రెడ్ కార్పెట్ పెట్టి speed of business, doing business అని చెప్పేది కాదు. అభివృద్ధి అంటే. అభివృద్ధి అని అంటే ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ యొక్క బతుకులు బాగుపడాలి. ఇది అసలు సిసలైనటువంటి ఎజెండా అనేటువంటిది మహాసభ ప్రజల ముందు తీసుకొస్తున్నాం. అందుకనే ఈ మహాసభ ఆమోదించిన తీర్మానాల సారాంశాన్ని ప్రజల అజెండాతోనే రాజకీయాలు నడవాలి తప్ప రాజకీయం అంటే వ్యాపారం కాదు, ఓట్లు అనేవి కొనుక్కుని అమ్ముకునేటువంటి మార్కెట్ సరుకు కాదు. ఇది ప్రజాస్వామ్యానికి జీవగల, మన బతుక్కి, భవిష్యత్తుకి, భద్రతకి ఒక గ్యారంటీ ఇచ్చేటువంటిది. ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఈ ఓటు హక్కు అనేటువంటిది ఎంతో విలువైనది. దాన్ని వ్యాపారమయం చేసి, దాన్ని హైజాక్ చేసి గుప్పెట్లో పెట్టుకోవాలని కార్పొరేట్ కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి. అందువలన ఈ అభివృద్ధి, ఈ మానవ అభివృద్ధి మన రాష్ట్రంలో ఎలా జరుగుతున్నది? ఇప్పుడు బృందా కరత్ గారు చెప్పారు, ఒక్క మాటలో మొత్తం చెప్పేశారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క స్వభావం మొత్తాన్ని సిగ్గులేని బాబు అని చెప్పేసి ఆ రకమైనటువంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది? బీజేపీ రాష్ట్రానికి చేసిన ద్రోహం ఏమిటి? నిన్న మొన్న బడ్జెట్ పెట్టింది.
ఈ బడ్జెట్ లో ఈ రాష్ట్రానికి ఒక్క పైసా అంటే ఒక్క పైసా ప్రత్యేకంగా కేటాయించారా అని చెప్పి నేను తెలుగుదేశం అడుగుతున్నాను, వాళ్ళు ఎంపీలు అడుగుతున్నాను. నిజాయితీ, నీతి మీకేమాత్రం ఉన్నా సరే ఢిల్లీలో పార్లమెంటులో నిలదీసి మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీరు తెలుగు ప్రజల ప్రతినిధులు అవుతారు. లేకపోతే బృందా కరత్ గారు అన్నట్లుగా సిగ్గులేని బాబు, సిగ్గులేని ప్రభుత్వం అని చెప్పి మీరు రుజువు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకు ప్రశ్నించడం లేదు? ఏమన్నా ఒక్కసారి ఒక ఉందే ఒక్క మాట, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మాటన నిర్మలా సీతారామన్ మాట్లాడినటువంటి ఉపన్యాసంలో వచ్చిందని అడుగుతున్నాను. ఎందుకు రాలేదు? ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం తెలుగుదేశం మద్దతు మీద ఆధారపడి ఉంది. ఇదే తెలుగుదేశం 10-15 సంవత్సరాల క్రితం బీజేపీని మద్దతుగా బయట నుంచి మద్దతు మేమే చక్రం తిప్పుతున్నాను, ఢిల్లీ మొత్తాన్ని చక్రం తిప్పేసాను, ఎన్నటువంటి మేము తిప్పాము, ఎన్డీఏ మేమే తిప్పామని చెప్పని జబ్బలు చరుచుకున్నటువంటి పార్టీ ఈరోజు ఎక్కడుంది? వీళ్ళ చేతిలో ప్రభుత్వం ఉంది, మైనారిటీ ప్రభుత్వం, మోడీ మైనారిటీ ప్రభుత్వం. మోడీని మైనారిటీలో పడేసి నీకు ఈ దేశాన్ని పరిపాలించే అర్హత లేదు అని చెప్పి ప్రజలు తేల్చి పారేసినటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని నిలబెడుతూ ఏం సాధించారు? పెట్టుబడులు వస్తాయట, లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ పెట్టుబడులతో లక్షల ఉద్యోగాలు వస్తాయట. మబ్బుల్లో అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్నారు వీళ్ళు. చూసి అదిగో వచ్చా, ఇదిగా వచ్చా. మేము అడుగుతున్నాం, ఈ మహాసభ ఒకటే తీర్మానం చేసింది. మీరు ఎన్నికల సందర్భంలో వాగ్దానాలు చేశారు, సూపర్ 6 పేరుతో ఆశలు పెట్టారు, మహిళలకు ఉచితంగా బస్సు ఎక్కిస్తా ఉన్నారు, 3 గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పి అన్నారు, నిరుద్యోగులకు భృతి ఇస్తామని నెలకు 3000 అన్నారు, మహిళలకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. మరి ఏమని ఈ వాగ్దానాలన్నీ? మొట్టమొదటి ఫైల్ అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి యూత్కు ఎంతో నమ్మకం కల్పించారు. 8 నెలలు అయిపోయింది పరిపాలన. ఆ మొదట ఫైల్ మీద సంతకానికి దిగువ దివాణా లేదు ఈరోజు. ఎప్పుడు డిఎస్సి అంటే ఆడ షావుకారులు రాస్తారు వాళ్ళ షాప్ ముందు బోర్డు, అప్పు రేపు అని. అప్పు రేపు, డిఎస్సి రేపు, ఎప్పుడవుతుందో ఎవరికి తెలీదు. నిరుద్యోగులు నోరు తెరుచుకొని ఉన్నారు, ఉద్యోగాలు వస్తాయని కోచింగ్ సెంటర్ చుట్టూ తిరుగుతున్నారు, వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్రైనింగ్లు తీసుకుంటున్నారు. అసలే అప్పులు, ఆ పైన తిప్పలు. ఇదే మీరు వాగ్దానాలు చేసి అమలు చేసేటువంటి తీరు. సూపర్ 6 తో సహా మొత్తం మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు జరిపిన దాకా ఈ పోరాటం కొనసాగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ హామీలు అమలు జరిపించేటువంటి పోరాటమే ప్రధానమైనటువంటిది అవుతుందని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఎందుకు మీరు ప్రజల్ని నమ్మించి గొంతుకొస్తారు? చెప్పండి, ఏ ఒక్క వాగ్దానం సూపర్ 6 లో అమలు చేస్తున్నారా మీరు? 5 ఏళ్లలో ఏం చేస్తారో చెప్పండి అని అంటే ఈ 5 ఏళ్లలో చేసేది వదిలేశారు, ఎన్నికల వాగ్దానాలు గాలికి వదిలేశారు. విజన్ 2047 ఎప్పుడో 23 ఏళ్ల తర్వాత చూడమంటున్నాడు అభివృద్ధిని.
వెంటనే ప్రజలు మాకెంతో కొంత నిన్న మొన్నటితో నువ్వే చెప్పావు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం జరిగింది, ప్రభుత్వం అంతా అప్పుల పాలైపోయింది, ప్రజల బతుకు బజార్లో పడిపోయింది, రాష్ట్రం అంతా దివాళా ఎత్తిందని నువ్వే చెప్తున్నావు. మరి ప్రజల బతుకు బజార్లో పడితే ఆ ప్రజలను ఉద్ధరించేటువంటి ప్రోగ్రామ్ ఏంటి, ప్రజలను ఉద్ధరించే కార్యక్రమం ఏంటి, పథకం ఏంటి, ఏమైనా ఉందా? దాన్ని వదిలేసి 23 ఏళ్ల తర్వాత అడగండి, ఈ లోపల అన్ని అధికారంలో కొనసాగించండి. ఏమిటా విజన్ 2047? అది 2000 సంవత్సరంలో నమ్మారు జనం, ఇప్పుడు నమ్మరు. ప్రపంచం మారిపోతున్నది. 2000 సంవత్సరంలో ఉన్నట్లయితే ఈరోజు ప్రపంచం. మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవండి, ప్రపంచం మారిపోతున్నది. 20-30 ఏళ్ల క్రితం ఉన్నట్లేదు ఈ ప్రపంచం. ఈరోజు ప్రపంచం మారుతున్నది. పెట్టుబడిదారి వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రతిఘటన వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. 35 సంవత్సరాల క్రితం అమెరికా వాళ్ళు ప్రకటించారు, కమ్యూనిజం పాతాళంలో తొక్కేశాం, అది హతమైపోయింది, ఇంకెక్కడ కమ్యూనిజం ఎక్కడ సోషలిజం అని. దాన్ని పట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇజంలు లేవు, టూరిజం తప్ప ఇజాలు లేవు అన్నాడు 20 ఏళ్ల క్రితం. ఈ రోజు అమెరికాలో ట్రంప్ వచ్చాడు అధికారంలోకి, ఏమంటున్నాడు? మాకు ఈ ప్రపంచంలో కమ్యూనిస్టులే ప్రథమ శత్రువులు అంటున్నాడు. 35 సంవత్సరాలు పాతాళంలో తొక్కినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు మరలా అమెరికాకి ఎలా ప్రథమ శత్రువు అయిందో చంద్రబాబు నాయుడు గారు మీరు కళ్ళు తెరిచి ఆలోచించండి అని చెబుతున్నాం. పాతాళాన్ని తొక్కినా తిరిగి ఆకాశానికి లేచేటువంటి సత్తా ఈ ఎర్ర జెండా ఉంది, మీరు ఆపలేరు అని చెప్పి నేను చెప్పదలుచుకుంటాం. పక్కనే శ్రీలంక, 5 ఏళ్ల క్రితం ఆ శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీకి 3% ఓట్లు వచ్చినాయి. ఈరోజు ఏంటి పరిస్థితి? ప్రజల ధరలు పెరిగినాయి, నిరుద్యోగం పెరిగింది, అరాచకం వచ్చింది. వీధుల్లో పడి అధ్యక్ష భవనాన్ని చుట్టుముట్టి తరిమి కొడితే ఆ పోరాటంలో గట్టిగా ప్రజల తరఫున నిలబడి ఈ రోజు అదే పార్టీ జేవీపీ అధికారంలోకి వచ్చింది. 246 స్థానాలతో 53% ఓటుతోటి వచ్చింది. 5 ఏళ్లలో వచ్చినటువంటి మార్పుని చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి చూడండి అని చెప్పదలుచుకున్నాను నేను. పక్కన నేపాల్ ఉంది, బీజేపీ వాళ్ళు చెబుతుంటారు మా హిందూ దేశం, మా హిందూ దేశం అని. ఆ హిందూ దేశం మీద ఎర్ర జెండా ఎగురుతా ఉంది, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన ఉందని చెప్పదలుచుకున్నాం. ఈరోజు అమెరికా ప్రపంచం మర్చిపోయిందా? America America first, America first అంటున్నారు. ఆ అమెరికా ఫస్ట్ అంటమే ఆలస్యం, మోడీ గారు ఇండియా ఫస్ట్, ఇండియా ఫస్ట్ అన్నాడు. ఆయన ఇండియా ఫస్ట్, ఇండియా ఫస్ట్ అంటే చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఫస్ట్, ఆంధ్ర ఫస్ట్ అంటున్నాడు. చిలక పలుకులు. ట్రంప్ చెప్తాడు, మోడీ పలుకుతాడు, చంద్రబాబు నాయుడు వాగిస్తాడు. ఆడు ఫస్ట్ అని వీడు ఫస్ట్, చివరికి లాస్ట్ అయిపోతారు. ఏమైంది ప్రపంచీకరణ? ఏమైంది మీ సంస్కరణలు? ఏమైంది మీ సిద్ధాంతాలు? మరలా తిరిగి కమ్యూనిజం ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఏలేటువంటి రోజులు వస్తున్నాయి. సుందరయ్య గారు కలలుగన్నటువంటి రాజ్యం వచ్చి తీరుతుంది. దాన్ని రాకుండా ఆపగలిగే శక్తి చంద్రబాబు నాయుడుకి లేదు, మోడీకి లేదు. కమ్యూనిస్ట్ పార్టీ తాత్కాలిక కష్టాలు రావచ్చు, రాముడికి వచ్చాయి, సీతకు వచ్చాయి, పాండవులకు వచ్చాయి, ఎవరికి రాలేదు కష్టాలు? అడవులు పాలయ్యారు పాండవులు. ఏమైంది చివరికి?
అందుకనే కొన్ని రోజులు అరణ్యవాసం, ఒక అజ్ఞాతవాసం, ఇటువంటి కమ్యూనిస్టులకి చరిత్రలో సహజమైనటువంటివి. ఆ అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు ముగిసి మరలా తిరిగి ప్రజల్లోకి వచ్చి ప్రజలను సమీకరించేటువంటి రోజులు రాబోతున్నాయి. ఈరోజు ఈ మహాసభలో చర్చించాం మనం అనేక ప్రజా సమస్యలు, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎటువంటి కార్యక్రమం కావాలి. చంద్రబాబు నాయుడు గారు P3 P4 అంటున్నారు, ఇంతకుముందు P3 అన్నాం అని చెబుతున్నాడు. విజన్ 2020 P3 అంటే ఏమిటి? ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేయటం, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ, విశాఖపట్నం స్టీల్ లాంటి వాటిని, లేకపోతే HMT లాంటి వాటిని, BHL లాంటివి, ఇటువంటి ECL లాంటివి.